ఈరోజు భారతీయ విద్యార్థి సేన ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివాస్ అమరవీరులకు నివాళులర్పిస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. బోధన్ పట్టణ అధ్యక్షులు కస్పలింగం మాట్లాడుతూ 1999 జూలై 26న భారతదేశ సైన్యం పాకిస్తాన్ సైన్యంపై విజయం సాధించిన దానికి గుర్తుగా ఈ దినోత్సవాన్ని జరుపుకుంటూ పాకిస్తాన్ సైన్యాన్ని గుర్తించిన సోల్జర్ ప్రవీణ్ స్వామి మరియు మేజర్ విక్రమ్జిత్ బాక్రా ఆధ్వర్యంలో ఈ యుద్ధం కొనసాగింది.
1999 మే 3న కార్గిల్ జిల్లాలో నియంత్రణ రేఖ వెంబడి భారత్ పాకిస్తాన్ మధ్య కార్గిల్ యుద్ధం ప్రారంభమైంది. దీనిని భారత సైన్యం ఆపరేషన్ విజయ్ అనే కోడ్ నేమ్ను పెట్టుకుంది. అత్యంత చలిలో, మంచు పర్వతాలలో దాదాపు 60 రోజుల పాటు జరిగిన యుద్ధంలో వీరోచితంగా పోరాడి 527 మంది భారత సైనికులు అమరవీరులయ్యారు. చివరికి జూలై 26న భారత భూభాగంలోకి ప్రవేశించిన పాకిస్తాన్ సైన్యాన్ని తిప్పికొట్టి భారత భూభాగాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవడం ద్వారా భారత్ విజయం సాధించింది. ఈ కార్యక్రమంలో సిఐ వీరయ్య సార్ మరియు విద్యా వికాస్ డైరెక్టర్ శ్రీనివాస్ సార్ మరియు రిటైర్డ్ ఆర్మీ జవాన్ రమేష్ మరియు బీబీఎస్ ఉపాధ్యక్షులు చిక్కం ప్రవీణ్ మరియు సాలూర మండల అధ్యక్షుడు సిద్ధార్థ్, ఆకాష్, మారి, లక్ష్మీ నరసింహ, ప్రతాప్, జనార్దన్, విజయ్, శివ, సాయి, శ్రీధర్, సిద్ధు, ఉదయ్, వికాస్, శ్రీకాంత్, ఉదయ్, శేఖర్, పవన్ మరియు బీబీఎస్ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
Second division goes to Anju. Patriotic song. Government Degree College, Bodhan. Next, second place goes to Pavani, JO, NCC C, and K Sarojini, NCC B2, GDC Bodhan. Indur High School.
నుండి భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో 500 మీటర్ల జాతీయ జెండాతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. 1999లో జరిగినటువంటి కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ ఆర్మీని తరిమి కొట్టి మన కాశ్మీర్ ప్రాంతంలో అయినటువంటి కార్గిల్ జిల్లాని మన భారతదేశంలో కలపడానికి 529 మంది సైనికులు ప్రాణత్యాగం చేసి కొట్లాడడం జరిగింది. కాబట్టి వాళ్ళని మనం గుర్తు చేసుకుంటూ వాళ్లకు నివాళులర్పిస్తూ ప్రతి సంవత్సరం బోధన్ పట్టణంలో ఈ తిరంగా యాత్రని చేపట్టడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా తిరంగా యాత్ర చేపట్టడం జరిగింది. ఈరోజు యువత మొత్తం కూడా దేశభక్తి నింపుకొని దేశ రక్షణకై దేశభక్తితో ముందుకు సాగాలని చెప్పేసి బీఆర్ఎస్వి కోరుకుంటూ ఈ యొక్క ర్యాలీతోని ప్రతి ఒక్క అమరుడైనటువంటి ప్రతి ఒక్క ఆర్మీ జవాన్ని మేము స్మరించుకుంటూ వారి యొక్క ఆ యొక్క స్లోగన్స్ మనం ఇచ్చుకుంటూ ఈ ర్యాలీ అనేది మనం నిర్వహించడం జరిగింది. ఈ రోజు చూసుకున్నట్టయితే భారతదేశం
నిజామాబాద్ ఆధ్వర్యంలో ఈరోజు కార్గిల్ విజయ్ దివస్ రజతోత్సవ సిల్వర్ జూబ్లీ వేడుకలను ఎంతో ఘనంగా బోధన్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల నిర్వహించుకోవడం జరిగింది. ఉదయం 10 గంటల సమయంలో మేము కార్గిల్ విజయ్ దివస్ వేడుకల్లో భాగంగా ర్యాలీగా వెళ్ళి అంబేద్కర్ చౌరస్తా వరకు వెళ్ళి అక్కడి నుంచి ఓవైపు మేము అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ఆర్డీఓ బోధన్ మరియు ఏసీపీ మరియు ఇతర జిల్లా అధికారులందరూ కూడా హాజరయ్యి యువతకు, విద్యార్థులకు, ఎన్సీసీ క్యాడెట్లకు మన యొక్క కార్గిల్ అమరవీరులు మరి ఏ విధంగా వీరోచితమైనటువంటి పోరాటం చేశారు అనే అంశాలను కూలంకషంగా తెలియజేసి దేశభక్తి ప్రతి ఒక్కరిలో కూడా పెంపొందించే విధంగా వారు క్షుణ్ణంగా అన్ని విషయాలను కూడా అందరికీ చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు నాటికి 25 ఏళ్ళు కార్గిల్ విజయ్ దివస్ అనేది ఈ రోజు మనం 25 ఇయర్స్ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం.
స్మరించుకుంటూ ఈరోజు ఈ యొక్క సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. ఈరోజు సెలబ్రేషన్స్లో మొత్తము మనకి ధర్మానాయక్ గారు, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఆఫీసర్ గారు, మన స్కూల్ ప్రిన్సిపల్ గారిని, ఆర్డీఓ గారిని, డిడబ్ల్యూఓ అండ్ ఏసీపీ గారు వీరందరూ కూడా వచ్చేసారు. వివిధ క్యాడెట్ నుంచి ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ వాళ్ళందరూ వచ్చారు. ముఖ్యంగా గంగా ప్రసాద్ గారిని పిలిపించారు. గంగా ప్రసాద్ గారి తల్లిదండ్రులను కూడా పిలిచారు ఇక్కడికి. ఎంతో గర్వకారణము. యుద్ధంలో ముఖ్యంగా ఆర్మీలో ఉంటూ వారు స్వయం వీర మరణం పొందినటువంటి గంగా ప్రసాద్.